హాయ్ అండి, ఏడడుగుల బంధం ఇరవై నాలుగో భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక ప్రియా గుడికి వస్తానని మహీతో చెప్పడం మౌలి వింటుంది. అది విని కంటతడి తుడుచుకుంటూ ఉంటుంది. అది మహేంద్ర చూపుని దాటిపోలేదు. ఒక్క క్షణం ఉండాలని అసలు అనిపించలేదు మౌలికి. మహేంద్ర ఒడిలో ఉన్న బంగారాన్ని లాక్కుని, నీకెన్నిసార్లు చెప్పాని ఒకచోట కుదురుగా ఉండవా, పద స్కూల్కి టైం అవుతుందని బంగారాన్ని ఎత్తుకుని బయటికి వెళ్తున్న మౌలిని చూసి, దీనికేమాత్రం తగ్గలేదు ఆ పొగరు బలుపు. ప్రియాతో మాట్లాడుతున్నానని దీనికి వచ్చేసింది. నీ సంగతి ఇప్పుడు కాదు, ఆఫీస్కి వచ్చాక చెప్తాను అని అనుకుని ఆటో ఎక్కుతున్న మౌలిని చూసి అంతలోనే కోపంగా మారిపోయాడు. అప్పటికే ఎదురుగా నిలబడి ఉన్నాడు సంతోష్. మౌలి భయంతో బిక్కసచ్చిపోయింది. కారణం మహేంద్ర చూస్తే, ఏంటి మౌలి గుడికి వచ్చావా నవ్వుతూ అన్నాడు సంతోష్. తను చేసిన తప్పును సరిదిద్దుకోవాలని అతని తాపత్రయం. గుడి లోపల నుంచి ఇదంతా చూస్తున్న మహేంద్ర కోపాన్ని అణుచుకున్నాడు. ఫాస్ట్గా వెళ్ళి సంతోష్ కాలర్ పట్టుకుని ఎడాపెడా వాయించేయాలనిపించింది. కానీ ఎక్కడైతే తనకి గతం గుర్తొచ్చిందన్న విషయం మహీరాకి తెలుస్తుందోనని మౌనంగా ఉండిపోయాడు. మళ్ళీ ఎందుకొచ్చావు అని కోపంగా అడిగింది మౌలి. నేను చేసిన పనికి క్షమాపణ చెప్తే అర్హత లేదా ఎందుకో బాధగా అడిగాడు. అర్హత ఉందో లేదో నీకే తెలియాలి, నేనేంటో నా క్యారెక్టర్ ఏంటో తెలిసి అంటూ ఆగిపోయిన మౌలి బంగారాన్ని కారులో కూర్చోబెట్టింది. నువ్వు కూర్చో, అంకుల్తో కాసేపు మాట్లాడి వస్తానని చెప్పి కారు డోర్ వేసింది. ఇప్పుడు చెప్తున్నాను, నా మొగుడి దృష్టిలో నన్ను ఎలానో వెధవని చేశావు, ఇంకా నా జీవితాన్ని ఏం చేద్దామని పో, ఇంకొకసారి నా కంటికి కనిపించావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి కారెక్కింది. మౌలి వాళ్ళ కారు అలా వెళ్ళగానే అప్పటి వరకు కోపాన్ని అణుచుకున్న మహేంద్ర అగ్గిలం మీద గుగ్గిలం అయిపోయి వెంటనే బయటకు వచ్చి సంతోష్ షర్ట్ కాలర్ పట్టుకున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత మహేంద్రని చూసిన సంతోష్ షాక్తో బిగుసుకుపోయాడు. నువ్వేంటిక్కడా? నేను ఎక్కడ ఉంటే నీకెందుకు? సంతోష్ నుంచి ఆ మాట రాగానే మహేంద్ర చాచిపెట్టి రెండు చెంపలు వాయించాడు. రేయ్, నీ వల్లేరా నా చేతులారా నా మహీరాని నేను దూరం చేసుకున్నాను. ఎందుకు మమ్మల్ని విడదీశావు? చేయాల్సిందంతా చేసి ఇప్పుడు మళ్ళీ నా పెళ్ళాంజోలికి ఎందుకురా రావటం? చూడు, నేను చేసింది తప్పే ఒప్పుకుంటున్నాను, కాదని అనను. కానీ మహీరా మాత్రం నీతో సంతోషంగా ఉండకూడదు, ఇదే నా కోరిక అని తను కడుపులో దాచుకున్న మంటని ఎంత బయటపెట్టాడు సంతోష్. రేయ్, ఇన్ని రోజులు గతం గుర్తులేదు కాబట్టి నిన్ను ప్రాణాలతో వదిలేశాను. కానీ ఇకపై నువ్వు భూమి మీద ఉండవు. నా భార్య దరిదాపుల్లోకి వచ్చినా సరే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు మహేంద్ర. రేయ్, నీ వల్లే నేను నా మహీరాకి దూరం అయ్యాను. పోస్ట్ చేశాను, రిజెక్ట్ చేసింది. కానీ ఏదో ఒకరోజు నన్ను అర్థం చేసుకుని నా సొంతం అవుతుందని అనుకున్నాను. కానీ నువ్వు వచ్చి నేను అనుకున్న ప్లాన్ అంతా రివర్స్ చేశావు. నిన్ను క్షమించడం అనేది జరగదు. చూస్తాను, ఏం చేసుకుంటావో చేసుకో అని సంతోష్ అనగానే మహేంద్ర కోపం నశాలానికి అంటుకుంది. ఆకలితో ఉన్న సింహంలా సంతోష్పై ఉరికాడు. కానీ అంతలోనే మహేంద్ర తన భుజంపై ఎవరో చేయి వేయడంతో వెనక్కి తిరిగి షాక్ అవ్వాడు. ఎదురుగా ప్రియా. బావా ఏంటిది అని సంతోష్ వైపు చూసింది. ఎవరు మీరు? మా బావ జోలికి వస్తే మర్యాదగా ఉంటుందనింది. వచ్చింది నేను కాదు మీ బావా అని అంటాడు సంతోష్.
మా బావ నీ జోలికి వచ్చాడు అంటే నువ్వు మా బావ విషయంలో టచ్ చేసి ఉండాలి. ఇప్పుడు కానీ నేను అడ్డుకోకపోతే నువ్వు నిజంగానే ప్రాణాలతో ఉండవు, పో ఇక్కడి నుంచి ఎంతో గంభీరంగా చెప్పింది. ఇప్పుడు ఉన్న ఊపులో మహేంద్ర చంపినా చంపేస్తాడని క్షణం కూడా ఆలస్యం చేయకుండా సంతోష్ అక్కడి నుంచి వెళ్ళగానే మహి కోపాన్ని అణుచుకోలేక మెడ దగ్గర చేయి వేసుకున్నాడు. బావా ఏంటిది? అతని చెంపపై చేయి వేసి అడిగింది. అప్పటికీ ఇదంతా కారు దిగి దూరం నుంచి గమనిస్తూ ఉంది మన మౌళి. డ్రైవర్తో కారు పోనివ్వని చెప్పింది మౌళి. కానీ మహేంద్ర కోపంగా గుడి లోపల నుంచి బయటికి రావటం చూసి కారు మధ్యలోనే ఆపించి జరిగిన గొడవంతా చూసింది. కానీ సంతోష్ మహేంద్ర మాటలు మాత్రం ఆమెకి వినిపించలేదు. ఇక మహేంద్ర ఏం లేదు ప్రియా అని అన్నాడు. అతనితో ఎందుకు రోడ్డు మీద గొడవ పడుతున్నావు? నువ్వు అసలు కంపెనీ ప్రెసిడెంట్ అన్న విషయం మర్చిపోయి రోడ్డు మీద రౌడీలాగా గొడవ పడటం ఏంటి బావా? ఎంతో మెల్లగా అంది. అవును, నేను రౌడీని అయితే ఏంటిప్పుడు? అయినా నేను ఎవరితో గొడవ పడితే నీకెందుకు? అయినా నేను ఎవరితో గొడవ పడితే నీకెందుకు? గుడికి వచ్చావు, వచ్చిన పని చూసుకో, అంతేకాని నా విషయంలో జోక్యం చేసుకోకు, అర్థమైందా అని ఎంతో గంభీరంగా అరిచాడు. అతని అరుపులకి ప్రియ భయంతో వణికిపోయింది. బావా అంటూ పిలిచింది. నీకే చెప్పేది అర్థం కాదా? డిస్టర్బ్ చేయకు అరిచి కారెక్కాడు. ఎందుకో ప్రియకి ఏడుపాగలేదు. మహీతో ఎంతో ప్రశాంతంగా కాసేపు గుడిలో కూర్చుని మనసు విప్పి మాట్లాడాలి అనుకుంది. కానీ మహేంద్ర ఎంత కోపం చూపిస్తాడని ఆమెకు అస్సలు ఊహించలేకపోయింది. ఏడుస్తూ గుడి లోపలికి వెళ్ళింది. కానీ ఇదంతా చూసిన మౌలికి మాత్రం విషయం కొంచెం అర్థమయ్యింది. సంతోష్ మీద కోపం ప్రియ మీద చూపించాడు అని. మౌలి, ఏంటి స్వప్న, మహిని వద్దనుకుంటున్నావు, మరెందుకు అతను ప్రియతో మాట్లాడితే ఏడ్చుతున్నావు? సూటిగా అడిగింది స్వప్న. చెప్పాను కదా స్వప్న, మా ఆయన నన్ను విడిచి వెళ్ళిపోయారు, కానీ నేనైతే విడిపోయి రాలేదు కదా. ఎంత కాదనుకున్నా ఆయన్ని కట్టుకున్న భార్యని పైగా ప్రేమించాను. ఇలా అంటున్నానని కాది, కానీ నువ్వే చెప్పు, ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్త నా మీద కోపంతో మరొక అమ్మాయిని చేసుకుంటే నాకు ఎంత బాధగా ఉంటుంది. మౌలి మాటలకే స్వప్న ఏం మాట్లాడలేదు. మౌలి ఎంత పెయిన్ అనుభవిస్తుందో స్వప్నకి బాగా అర్థమయ్యింది. మౌలి అంటూ బాధగా చూసింది స్వప్న. ఏం చేయను, ఆయన్ని దూరం పెట్టాలని కదా ఆయన ఎవరో తెలియనట్టు ప్రవర్తిస్తున్నాను. నేను ఎంత దూరం పెడితే ఆయన ఊపిరాడనంతగా దగ్గరికి వచ్చి నేను ఉండాల్సిన స్థానం మరొకరికి ఇస్తే నాకు ఎంత బాధగా ఉంటుంది. చిన్న వయసులో రెండు గుణపాఠాలు నేర్చుకున్నాను స్వప్న. ఒకటి, గుడ్డిగా నమ్మి స్నేహం చేసి మోసపోకూడదు. రెండవది, ఎవరిని ఎక్కువగా ప్రేమించకూడదు అని మౌలి బాధగా కారు ఎక్కగానే స్వప్న బాధపడింది. మహేంద్ర వెళ్ళగానే ప్రియ ఏడుస్తూ గుడి లోపలికి వచ్చి దేవునికి దండం పెట్టుకుని హారతి తీసుకుని అక్కడే ఉన్న గుడిమెట్ల మీద కూర్చుని చెంపల మీద కారుతున్న కన్నీరును తుడుచుకుంది. ఆయన ఎవరు? సంతోష్. ఈ పేరు నేను ఒకసారి అత్తనోటి నుంచి విన్నాను. అసలు బావకి ఆయనకి గొడవెందుకో ముందు అత్తయ్యని అడగాలి అనుకునింది. అంతలోనే నిజంగానే బావ నా లైఫ్ లాంగ్ ఉంటాడా? ఎందుకు నేను తనకి దగ్గరయ్యే కొద్దీ బాధపడుతున్నాను? బావ కూడా నాతో ఒక్కొక్కసారి హ్యాపీగా ఉంటాడు, కానీ మరొకసారి కోపంతో భయపెడుతున్నాడు. అసలు బావ మనసులో ఏముందో తెలియటం లేదు. తెలుసుకోవాలి అంటే నేను ఆ పనే చేయాలి అనుకుని బాధపడింది.
ఇక స్టాఫ్ అందరూ మహేంద్రను చూసి విష్ చేసే ధైర్యం చేయలేకపోయారు. అప్పటికే మహేంద్ర ముఖం కందగడ్డలాగా ఉంది. విష్ చేయకపోతే చంపినా చంపేస్తాడని స్టాఫ్ అందరూ విష్ చేస్తారు. తన చాంబర్కి వచ్చి విసుగ్గా డోర్ క్లోజ్ చేసి చైర్లో కూర్చున్నాడు. సంతోష్ మాటలకి మహేంద్ర రక్తం మరిగిపోతూ ఉంది. సార్ అంటూ కాఫీ టేబుల్ మీద పెట్టాడు మూర్తి. వద్దు మూర్తి అని అన్నాడు. ఏమైంది సార్ అలా ఉన్నారు? విషయం చెప్పాడు మహి. ఏంటి సార్ ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉంటారు? ఎందుకు ఉండరు? ఉంటారు. కాకపోతే వాళ్ళు చెప్పే తీయనైన మాటలకి మనం లొంగిపోతాం అంతే. ప్రియ మధ్యలో వచ్చింది, లేదంటే వాణ్ణి అక్కడే చంపేసి ఉండేవాణ్ణి. ఎందుకు సార్ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అంటూ సంతోష్కి కూడా అలాగే బుద్ధి చెప్పాలి. కోపం కాదు సార్, ముందు మీ మైండ్కి ఆలోచన పెట్టండి, అంతకంటే ముందు ప్రశాంతంగా ఉండండి, ముందు కాఫీ తాగండి సార్ అని అన్నాడు మూర్తి. సరేనని కాఫీ తీసుకుని స్క్రీన్పై మౌలి రావడం చూశాడు. మూర్తి, ఏంటి సార్? మౌలిని నా చాంబర్కి పంపించు. సరే సార్ అని మూర్తి బయటకు వచ్చి మౌలికి విషయం చెప్పాడు. స్టాఫ్ అందరూ ఉండటంతో మౌలి మహి చాంబర్కి రాక తప్పలేదు. చెప్పండి సార్ ఎందుకు పిలిచారు అని డైరెక్ట్గా పాయింట్కి వచ్చింది. రాగానే సార్కి విష్ చేయాలని తెలియదు. ఇదేమైనా నీ మొగుడు ఆఫీస్ అనుకుంటున్నావా? తీరుబాటుగా వస్తున్నావు? మహి మాటలకి మౌలి తలంచుకుని సారీ సార్, గుడికి వెళ్ళి వచ్చేసరికి ఆలస్యమైంది అనింది. అవునా, అయితే నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అని పైకి లేచి టేబుల్ మీద కూర్చుని పట్టుచీరలో నిండుగా ఎంతో అందంగా ఉన్న తన భార్యని తెరపారా చూసి ఒక్కసారిగా మీదకి లాక్కున్నాడు. సార్ ఏం చేస్తున్నారు? ఏంటి గుడిలో అంత ఓవర్ చేశావు? నేనేం చేశాను సార్? భయంగా అంది మౌలి. నీ కూతురు నాతో మాట్లాడుతుంటే నువ్వెందుకే లాక్కుని పోయావు? ఆమె చెంపపై ఉన్న కురుల్ని వెనక్కి నెడుతూ అడిగాడు. పరాయి వాళ్ళ దగ్గర అంతసేపు ఉండటం నాకు నచ్చదు సార్. మీరు బాస్ ఆఫీస్ వరకు మాత్రమే, కానీ బయట కాదు కదా, అందుకే లాక్కుని పోయాను అని ఘాటుగా చెప్పింది. అంటే నేను పరాయివాడినా అని రెట్టించి అడిగాడు. అవును పరాయివాడే, మీకు నాకు సంబంధం ఏముందని నన్ను దగ్గరికి తీసుకుంటున్నారు? అయినా కట్టుకున్న భార్య ఉండగా ఇలా నాతో బిహేవ్ చేయడం మీకు సిగ్గుగా అనిపించడం లేదా అని కోపంగా అంది. అస్సలు లేదు, సిగ్గు లేకుండా అన్నాడు. సార్ వదలండి అంటూ గింజుకుంది. ఎందుకు మౌలి, నిన్ను చూసిన ప్రతిసారి నీకు నాకు ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది. నువ్వు నాకు బాగా దగ్గరైన మనిషి అన్నట్టు, నీతో క్లోజ్గా ఉన్నట్టు ఎందుకు ఇలా అనిపిస్తుంది అని అన్నాడు. కంటతడితో అడిగిన మహేంద్ర మాటలకి మౌలి మనసు దుఃఖంతో ఉప్పొంగిపోయింది. నిజం చెప్పు, నీకు నాకు ఏదైనా సంబంధం ఉంది కదా, అందుకేనేమో బయట చాలామంది అమ్మాయిలు ఉన్నా నీ వెనుకనే ఎందుకు పడుతున్నాను? సూటిగా అడిగిన మహేంద్ర మాటలకి మౌలి షాక్తో బిగుసుకుపోయింది. ఏంటి నేను మాట్లాడుతుంటే అలా బిగుసుకుపోతున్నావు చెప్పు అని అన్నాడు. మీకు కట్టుకున్న భార్య తప్ప మిగతా ఆడవాళ్ళందరూ మీ కంటికి అందంగానే కనిపిస్తారు, అందుకే ఇలా అనిపిస్తుంది మీకు అని మహేంద్రని వెనక్కి నెట్టి, నాతో మాట్లాడితే దూరంగా నిలబడి మాట్లాడండి, అంతేకాని చీటికి మాటికి దగ్గరికి లాక్కుని మాట్లాడకండి అని అంటుంది. ఏడిసావులే, నాకు గతం గుర్తొచ్చిందని తెలిస్తే ఏమైపోతావో పిచ్చిదానా అని అనుకుని తనలో తానే చిన్నగా నవ్వుకుని, సరే దూరంగా ఉంటాను, కానీ ఇంకొకసారి నీ కూతుర్ని నా నుంచి దూరంగా తీసుకుని వెళ్తే మాత్రం ఊరుకునేది లేదు సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. మౌలి ఏం మాట్లాడలేదు దానికి.
సరే సార్, ఇంకా నన్ను వెళ్ళమంటారా అని అసహనంగా అడిగింది. వెళ్ళు అని మహేంద్ర అనగానే మౌలి కోపంగా బయటకు వెళ్ళింది. ఆమె అలా బయటకు వెళ్ళగానే మహేంద్ర తనలో తానే నవ్వుకుని సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు. ప్రియా, వచ్చావా గుడి దగ్గర నుంచి? రా టిఫిన్ చేద్దుము అని అంది అనసూయ. వద్దత్తయ్య, నాకు ఆకలిగా లేదు. ఏమైంది ప్రియా? ఆమె భుజంపై చెయ్యి వేసి అడిగింది. అప్పటికే ప్రియ ముఖం ఎర్రగా కందిపోయింది. ఏం లేదత్తయ్యా అని అంది. ఏం లేదు అంటూనే ఏడుస్తున్నావా? ఏడవటం లేదత్తయ్యా, బాధపడుతున్నాను. అది ఎందుకు? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, మరి గుడి దగ్గర ఏమన్నా జరిగిందా? అనుమానంగా అడిగింది అనసూయ. అవునత్తయ్య అంటూ ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది. అది విన్న అనసూయ షాక్ అవ్వింది. ఆయన సంతోష్తో గొడవ పడితే నేను వెళ్ళి అడ్డుకున్నాను అని ఆయన నాతో కోపంగా విరుచుకుపడ్డాడు అత్తయ్య. ఏంటి, సంతోష్తో గొడవ పడ్డాడా? భయంగా అడిగింది అనసూయ. అవునత్తయ్య, మీకు సంతోష్ తెలుసా అని అడిగింది ప్రియా. తెలుసా అంటే మామూలుగా తెలుసంతే, కానీ ఎందుకు గొడవ పడ్డాడు? ఎక్కడైతే మహేంద్రకి గతం గుర్తొచ్చిందేమోనని అనుమానం. ఏమో అది తెలియదత్తయ్య, కానీ ఎందుకత్తా బావ ఎప్పుడూ నా మనసుని అర్థం చేసుకోడు, అంత కసాయిదాన్నా నేను? ఏడుస్తూ అన్న ప్రియ మాటలకి అనసూయ బాధపడింది. ఊరుకో తల్లి, నువ్వు అలా ఏడవకు, వాడు ఏదో కోపంలో ఒక మాట అని ఉంటాడు అని ప్రియాకి నచ్చజెప్పి అనసూయ కంగారుగా లోపలికి వచ్చి ఎక్కడైతే కొడుక్కి గతం గుర్తొచ్చిందో ఏమోనని వెంటనే మహికి కాల్ చేసింది. ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేసుకుంటున్న మహి అనసూయ దగ్గర నుంచి ఫోన్ రావటం చూసి ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేశాడు.